హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏలేటి ప్రభాకర్ రెడ్డి విరచిత అంశంగా నా ప్రధాన లక్ష్యం బ్రూస్లీ నిర్దేశం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నా ప్రధాన లక్ష్యం బ్రూస్లీ నిర్దేశం అనేటువంటి ఈ అంశం, రచన ఏలేటి ప్రభాకర్ రెడ్డి. ఇక వినండి. రాస్తారా స్ఫూర్తి లేక? మనం స్నేహితులతో అంటూ ఉంటాం, పందెం వేస్తాం, నేనిది చేస్తా నువ్వది చేయగలవా అంటూ సవాళ్లు విసురుతాం. అవన్నీ సరదాగా చేసేవి. కెరీర్కి సంబంధించి కానీ ఇతరత్రా లక్ష్యాల గురించి కానీ ఎప్పుడైనా అలాంటి సవాలు ప్రయత్నించారా? ఏ రంగంలో అయినా పైకి రావాలంటే మనకి మనమే సవాళ్లను విసురుకోవాలి, లక్ష్యాలు నిర్దేశించుకోవాలి. అది అందరూ చేసేదే అంటారా? అందరూ మనసులో అనుకుంటారు కానీ సవాలుగా తీసుకోరు. అలా అనుకున్న దానికి కట్టుబడి సాధించేవారు నూటికో కోటికో ఒకరుంటారు. కానీ విఖ్యాత మార్షల్ ఆర్ట్స్ నిపుణుడు బ్రూస్లీ అలా కాదు. ఆయన ఏదైనా అనుకున్నాడంటే అది ప్రామిసరీ నోటు కిందే లెక్క. బ్రూస్లీ తన లక్ష్యాన్ని తనకి తానే ఒక ఉత్తరంలాగా రాసుకున్నారు. నేను అమెరికాలోనే అత్యధిక పారితోషికం తీసుకునే మొట్టమొదటి ఓరియంటల్ సూపర్ స్టార్ని అవుతాను. ప్రతిఫలంగా ప్రేక్షకులకు నటుడిగా అద్భుతమైన ప్రదర్శన ఇస్తాను. 1970 నాటికి ప్రపంచ ప్రఖ్యాతి పొందుతాను. 1980 కల్లా కోట్లాది డాలర్ల సంపదకు అధిపతినవుతాను అంటూ రాసి దానికి నా ప్రధాన లక్ష్యం అని శీర్షిక పెట్టారు బ్రూస్లీ. దాన్ని మర్చిపోకుండా రోజుకోసారి ఆ లేఖను చదువుకుంటూ స్ఫూర్తి పొందేవారు. ఆయన అనుకున్నట్టుగానే గొప్ప నటుడయ్యాడు. తాను విధించుకున్న గడువు కన్నా చాలా ముందుగానే కోట్ల డాలర్లు సంపాదించుకున్నారు. బ్రూస్లీనే కాదు, మరో ప్రఖ్యాత నటుడిది ఇదే కథ.
Ace Ventura, Pet Detective, The Mask లాంటి సినిమాల ద్వారా హాలీవుడ్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు జిమ్ క్యారీ. సినిమాలో నటించాలన్న ప్రగాఢ కాంక్ష ఉన్న క్యారీ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న రోజుల్లో ఒక ఖాళీ చెక్కు తీసుకున్నారు. సినీ నిర్మాత ఒకరు తనకు పారితోషికంగా ఇచ్చినట్లు ఆ చెక్కుపై మిలియన్ల డాలర్లు రాసుకున్నారు. దాన్ని ఫ్రేమ్ కట్టించుకొని దాచుకున్నారు. రోజుకోసారి ఆ చెక్కును చూసుకుంటూ అది నిజమయ్యే రోజు త్వరలో వస్తుంది అని చెప్పుకుంటూ ప్రేరణ పొందేవారు. చివరికి శ్రమ ఫలించి ప్రఖ్యాత నటుడయ్యారు. సినిమాలతో కోట్ల డాలర్లు గడించారు. ఒడిదుడుకులను అధిగమించి జీవితంలో గెలవాలని, ఉన్నత లక్ష్యాలను సాధించాలని పరితపించే ప్రతి ఒక్కరికి ఈ రెండు ఉదాహరణలు ఎంతో స్ఫూర్తినిస్తాయి. ప్రణాళికలను రూపొందించుకొని కలలు కన్నంత మాత్రాన ఏ లక్ష్యాలు సాకారం కావు. అవి నిత్యం గుర్తుస్తూ, గుర్తు చేసుకుంటూ, గుర్తొస్తూ కృషి చేసేలా ప్రేరేపించాలంటే మీరు ఒక ఉత్తరం రాసుకోండి. ఏ సంవత్సరానికి ఏ స్థానంలో ఉండాలని అనుకుంటున్నారో, ఎంత సంపాదించుకుంటారో, సంపాదించాలనుకుంటున్నారో అన్నిటికీ గడువు నిర్దేశించుకొని అక్షరాల్లో పెట్టండి. రోజుకొక్కసారైనా ఆ లేఖను చదవండి. ప్రయత్నించే క్రమంలో చిన్న చిన్న అవాంతరాలు సహజం. అలాంటి సందర్భాలు ఎదురైనప్పటల్లా మీ వెన్ను తట్టి ఉత్సాహాన్నిస్తుంది ఆ లేఖ. ఇంకెందుకు ఆలస్యం, అందుకోండి పెన్ను కాగితం. మీరు రాస్తారా స్ఫూర్తి లేఖ అంటూ ఏలేటి ప్రభాకర్ రెడ్డి నా ప్రధాన లక్ష్యం బ్రూస్లీ నిర్దేశం అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. మరి మీరు కూడా మీ ప్రధాన లక్ష్యాలను నిర్దేశించుకుంటారా? విన్నారుగా, ధన్యవాదాలు.